ee reyi needoi అనే ఈ నవల మూడో భాగం. రెండో భాగంలో రంగనాయకి లిఖితకి తన మొదటి కేసు గురించి వివరిస్తుంటుంది. ఇక ఇప్పుడు రంగస్వామితో కేసు పట్టిస్తానని ఒప్పుకున్నాను కానీ ఎలా పట్టుకోవాలో నాకు అర్థమైంది కాదు అంటూ తన మొదటి కేసు గురించి చెప్పడం ప్రారంభించింది రంగనాయకి. రెండో రోజు నుంచి రంగస్వామి భార్య మధుమతి మీద 24 గంటలు ఒక కన్నేసి ఉంచాను. రోజు సాయంకాలం అలా పొలాల దగ్గరికి వెళ్తోంది తప్ప మిగిలిన టైం అంతా ఇంట్లోనే గడుపుతోంది. రమేష్ ఎప్పుడూ ఆమె ఇంట్లోకి వెళ్ళడం లేదు. అంటే ఇంట్లో దుకాణం పెట్టేట్టు లేదు. మరి వీళ్ళిద్దరూ ఎక్కడ కలుసుకుంటున్నట్టు? కలుసుకోకుండా ఉండదు. ఒకసారి కొత్త సంబంధం ప్రారంభమయ్యాక ఏదో బలమైన కారణం ఉంటే తప్ప ఫుల్ స్టాప్ పెట్టలేము. మధుమతి తన భర్తకు అనుమానం వచ్చిందని తెలుసు గాని దాంతోనే భయపడిపోయే రకం కాదు. మరి వీళ్ళు ఎలా ఎక్కడ కలుసుకుంటున్నారు? 4 రోజులు గడిచిపోయాయి. ఐదో రోజు సాయంకాలం నేను చల్లగాలి కోసం పొలాల మీద పడ్డాను. అలా నడుచుకుంటూ వస్తున్నాను. ఉత్తరపు వైపు గాలి చల్లగా శరీరాన్ని తగులుతోంది. బాగా పండిన జొన్న చేలు బంగారు తునకల్ని దేవతలు భూమి మీద ఆరబెట్టినట్టున్నాయి. నా ముందున్న చేలో జొన్న కంకులు కదలడంతో నేను ఆగిపోయాను. ఉత్తరపు దిక్కు గాలి వీస్తుండడంతో జొన్న కంకులన్నీ దక్షిణం వైపు వంగుతున్నాయి. ఓ దగ్గర మాత్రం అందుకు విరుద్ధంగా కొన్ని కంకులు ఉత్తరం వైపు వంగుతున్నాయి. కారణం ఏమిటి? నా బుర్రలో ఏదో తళుక్కును మెరిసింది. ఉత్తరం వైపుకు కంకులు వంగడం గాలి వల్ల కాదు, మనుషులో నక్కలో అక్కడుండడం వల్లే అలా జరుగుతోందని నాకు తట్టింది. అందుకే నేను జొన్న చేలో చొరబడ్డాను. వాళ్ళు చేసిన తప్పు నేను చేయలేదు. దక్షిణం వైపునే నడవడం మొదలుపెట్టాను. కొంత దూరం అలా నడిచానో లేదో ఎవరో చిన్నగా మాట్లాడుకుంటున్నట్లు గుసగుసలు వినిపించాయి. అంటే నక్కలు కాదు, మనుషులే. ఓ దగ్గర కూర్చుండిపోయాను. వాళ్ళెవరో నాకు తెలియడం లేదు. గొంతులు బట్టి పోల్చుకోవాలి అనుకున్నాను. ఇప్పుడు మనిద్దరికీ ఓ పందెం. మనం ముద్దులు ముచ్చట్లు ప్రారంభిద్దాం. ఎవరైతే తట్టుకోలేక ముందు ఎదుటి వ్యక్తిని మీదికి లాక్కుంటారో వాళ్ళకి నిగ్రహశక్తి తక్కువన్నమాట. ఆ వ్యక్తి ఓడిపోయాడన్నమాట. చలించకుండా ఉంటే గెలిచినట్టు లెక్క, సరేనా అన్నారొకరు. ఆ గొంతు రమేష్ది. సరసుడే అనుకున్నాను. ఆమె తలూపినట్టుందే తప్ప మాట్లాడలేదు. ఆమె ఎవరు? మధుమత? నేను ఇంకాస్త ముందుకు జరిగాను. ఇప్పుడు వాళ్ళిద్దరూ స్పష్టంగా కనిపిస్తున్నారు. సందేహం లేదు, ఆమె మధుమతే. అతని మాటలకు సిగ్గుపడి మూతి ముడుచుకున్నట్లు, చీర మడతలు పైకి ఎగబాకి ఆమె పాదాలు బంగారు రంగు జొన్న చేలో కలిసిపోయినట్లు కనిపిస్తున్నాయి. పైట ఆమె ఎద మధ్యలో ఇరుక్కుపోయి రెండు కొండల మధ్య ప్రవహిస్తున్న సెలయేరులా ఉంది. సాయం సంధ్య ఎరుపంతా ఆమె బొడ్డులో చిక్కుకుపోవడంతో అది కనకాంబరం పువ్వులా అనిపిస్తోంది. అతను తన నాలుకతో ఆమె నాలుక పొడవు ఎంతో చూస్తుంటే ఆమె అతని ఎంగిలి ఎంత రుచిగా ఉందో చూస్తోంది.
అతని వేళ్లు ఏదో రహస్యాలను వెతుకుతున్నట్లు కదులుతున్నాయి. అతని వేళ్లు కదిలినప్పుడు అంతా ఆమె శరీరం ప్రకంపనాలతో ఊగిపోతోంది. అతని చూపులు ఆమె కళ్లలో కోరికను చల్లుతున్నాయి. అతని చేతులు ఆమె వంపు సొంపుల్లో వంపెంతో సొంపెంతో చూస్తున్నట్లు రిథమిక్గా కదులుతున్నాయి. ఆమె అప్పుడప్పుడు తమకాన్ని తట్టుకోలేక కాబోలు అరడుగు పైకి ఎగురుతోంది. అతను ఆమె మీదకు పూర్తిగా వంగి రెక్కలు లేని తుమ్మెదైపోయాడు. పందెం గుర్తొచ్చినట్టు ఠక్కును పైకి లేచాడు. కోరిక శరీరాన్ని మండిస్తుంటే ఆ మంటల్ని ఆర్పుకోవడానికి అన్నట్లు ఆమె అతని నోట్లోకి తన పెదవుల్ని తోసి ఊపిరాడక గింజుకుంటోంది. అతను మరింతగా ఆమెను రెచ్చగొడుతున్నాడు. కామం బరువుకి శరీరం చిట్లినట్లు ఆమె తన చేతుల్ని పైకి లేపి అతన్ని మీదకు లాక్కుంది. ఓడిపోయావు, అతను తన చిలిపితనాన్ని అక్షరాలకు అంచులుగా కుట్టినట్టు అన్నాడు. ఆమె దాన్ని పట్టించుకోనట్టు అతన్ని మరింతగా లాక్కుంది. సూర్యుడు సెన్సార్ ఆఫీసర్ అయినట్టు కట్ చెప్పాడేమో, మిగిలిన సంధ్యకాంతి కూడా మాయమైపోయింది. నాకైతే ఏమీ కనిపించలేదు. ఇక అక్కడ ఉండడం భావ్యం కాదనిపించి వచ్చేశాను. రెండో రోజు రంగస్వామి బస్టాండ్లో ఉన్నప్పుడు వెళ్ళి కలుసుకున్నాను. సాయంకాలం 5 గంటలకి మెయిన్ రోడ్డు మీద కాకుండా పొలాల్లోంచి మీ ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పాను. ఎందుకు అన్నాడు అతను. అదంతా తర్వాత, ముందు నువ్వు నాకు మాట ఇవ్వాలి అన్నదామె. ఏమిటి అన్నాడు అతను. నువ్వు ఎలాంటి దృశ్యాన్ని చూసైనా కోపం తెచ్చుకోకూడదు. కొంచెంసేపు ఆలోచించాక అతను సరేనన్నాడు. రేపటి నుంచి నువ్వు తాకూడదు అని అందామె. దానికి సరేనన్నాడు. ఆడపిల్ల తప్పుకైనా మగవాడే బాధ్యత, ఏ విషయంలోనూ అంతే. నీ భార్య గురించి నీకంటే ఊరికంతా బాగా తెలుసు. ఆ పిల్ల చాలా మంచిది. నువ్వే దాన్ని చెడ్డదాన్ని చేశావు. అందుకే నువ్వు నీ తప్పు గ్రహించాలి. ఇకనైనా ఆ పిల్లను మంచిగా చూసుకోవాలి అని చెప్పింది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అన్నాడు అతను. అవసరం కాబట్టే చెప్తున్నాను అని వచ్చేశాను. అదే రోజు సాయంకాలం రంగస్వామి కరెక్ట్గా హాజరైపోయాడు. ఇద్దరం నిన్న నే చూసిన పొలం దగ్గరికి వెళ్ళాము. అప్పటికి చీకటి తెరలోనూ ముఖం మీదకి జారిపోయింది. గాలి ఇలాంటి దృశ్యాల్ని చాలా చూడాలంటూ పరిగెత్తుతున్నట్లుగా వేగంగా వీస్తోంది. నక్షత్రాల్ని పట్టుకోవడానికి మబ్బులు పంచి దేవతలు విసిరినట్టు ఆకాశమంతా తెల్లగా ఉంది. అప్పుడే పడుతున్న చందమామ ఎర్రటి జిలేబీ ముక్కలా ఉంది. గాలికి వ్యతిరేకంగా మొక్కజొన్న కంకులు కదిలాయి. అంటే ఉన్నారన్నమాట. మరో 10 నిమిషాలకు కాబోలు మధుమతి పొలంగట్టు మీదకు వచ్చింది. అంత క్రితం అనుభవించిన సుఖమంతా ఆమె ముఖంలో చెమట బిందువులు లేచినట్లు లేత వెన్నెల్లో కనిపిస్తోంది. అదిగో నీ భార్య అన్నాను చిన్నగా. రంగస్వామి ఆవేశంతో ఊగిపోయాడు. నువ్వు నాకిచ్చిన మాట మర్చిపోయావా అన్నాను సీరియస్గా. ఏమనుకున్నాడో ఏమోగాని మౌనంగా ఉండిపోయాడు.
నువ్వు మారకుండా నీ భార్యని హింసించావని తెలిస్తే నిన్ను చంపి జైలుకి వెళ్ళడానికి కూడా జంకను అన్నాను నేను హెచ్చరిస్తున్నట్లు. రంగస్వామి ముఖంలో భయం నీళ్లలో మొసలి చర్మంలా కదిలింది. ఇద్దరం మరో దారిగుండా ఊరిలోకి వచ్చేశాం. అలా మధుమతిని రమేష్ని పట్టుకుని డిటెక్టివ్ రంగనాయకిని అయ్యాను అని చెప్పడం ఆపింది రంగనాయకి. చాలాసేపటి వరకు లిఖిత మాట్లాడలేకపోయింది. రంగస్వామి ఆ తర్వాత మారాడా అని అడిగింది. ఆ, చచ్చినట్టు మారాడు. ఆడది ఏం చేస్తుందిలే అన్న తక్కువ భావం ఉన్నప్పుడే మగాడు ఆమెను గడ్డి పరక కింద జమకడతాడు. ఆమెకి బలం ఉందని తెలిస్తే తోక ముడిచేస్తాడు. రంగస్వామి ఆ విషయం గ్రహించే మారాడు. తాగుడంతా మానేశాడు. పెళ్ళాం తప్ప మరో లోకం లేనట్టు ఉండిపోయాడు అని చెప్పింది. ఇప్పటి వరకు మొత్తం ఎన్ని కేసులు పట్టావు అని అడిగింది లిఖిత. 22 అని చెప్పిందామె. ఎలా అని అడిగిందామె. కొత్త సంబంధం పెట్టుకున్న వాళ్ళంతా మామూలుగా కొన్ని తప్పులు చేస్తుంటారు. దాంతో దొరికిపోతుంటారు. అలా ఎవరికీ దొరకకుండా ఈ సంబంధాన్ని కొనసాగించాలంటే మొత్తం 12 జాగ్రత్తలు తీసుకోవాలి. ఉదాహరణకి ఓ అమ్మాయితో పెళ్ళైన ఓ పురుషుడు హోటల్కే వెళ్ళాడు అనుకుందాం. తామిద్దరూ ఉండే రూమ్కి ఎదురుగా ఉన్న గదిని కూడా తనే బుక్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఇద్దరూ కలిసి బయటికి రావాలంటే పక్కనున్న రూమ్లోంచి ఎవరైనా అప్పుడే బయటికి వస్తున్నారేమో చూసుకుని ఎవరూ రావడం లేదని నిర్ధారించుకున్నాక బయటపడాలి. కానీ ఇలా తమ గదిలోంచి తల మాత్రం బయటపెట్టి చూస్తున్నప్పుడు ఎదురు గదిలోంచి ఎవరైనా వచ్చి తనను చూసే అవకాశం ఉంది. కనుకే ఎదురు గదిని కూడా తామే బుక్ చేసుకోవాలి. తమ సంబంధాన్ని ఎవరైనా చూశాక వచ్చే ఇబ్బందులతో పోలిస్తే ఓ గదికి అదనంగా అద్దె చెల్లించడం పెద్ద విషయమేమీ కాదు. ఇలా మొత్తం 12 జాగ్రత్తలు పాటిస్తే మన కొత్త సంబంధాన్ని ఆ బ్రహ్మదేవుడైనా పట్టుకోలేడు అని చెప్పింది రంగనాయకి. ఏమిటవి అని అడిగింది లిఖిత. ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఒక్కో జాగ్రత్త చెబుతాను. ఏ జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల ఆ జంట నాకు పట్టుబడింది కూడా వివరిస్తాను, సరేనా అంది రంగనాయకి. లిఖితకు ఓ ఇంగ్లీష్ పుస్తకం గుర్తుకొచ్చింది. ఆ పుస్తకం పేరు కాట్ ఇన్ the act. అమెరికాలో ప్రముఖ డిటెక్టివ్ విలియం WPS అనే ఆయన రాశారు. 10 ఏళ్ల కాలంలో ఆయన మొత్తం 500 కొత్త సంబంధాలను పట్టుకున్నాడు. 22 కేసులను తాను ఎలా పట్టుకున్నది అందులో రాశాడు. ఆయన కేవలం 10 జాగ్రత్తలు తీసుకుంటే మనల్ని ఏ డిటెక్టివ్ పట్టుకోలేడని రాశాడు. మరి ఈమె ఏమిటి 12 అంటూ ఉంది? రంగనాయకి ఇండియన్ డిటెక్టివ్ కాబట్టి మరో 2 జాగ్రత్తలను ఎక్స్ట్రాగా చెబుతోందా? అప్పుడప్పుడు నవ్వొస్తుండాలి, అప్పుడప్పుడు నువ్వు వస్తుండాలి, నువ్వు కనబడితే కొండంత ధైర్యం లిఖిత అర్థిస్తున్నట్లు అడిగింది రంగనాయకిని. అలానే అంది రంగనాయకి. వస్తానని ఒట్టు పెట్టు అంది లిఖిత.
లిఖిత చేయి ముందుకు చాచింది. అయితే రంగనాయకి దాన్ని అందుకోకుండా జితేంద్ర మీద ఒట్టు, తప్పక వస్తాను అని లేచింది. జితేంద్ర విషయం ఎవరికీ తెలియదు అనుకుంటున్న లిఖిత ఆమె నోటంట ఆ పేరు వినగానే ఒక్కసారిగా ఉలిక్కిపడింది. జితేంద్ర చెప్పిందంతా నిజమే. నగల దుకాణం నడిపేవాడు. నీ మీద మోహంతో అలా నీ వెంటపడి వచ్చేశాడు. రంగనాయకి చోద్యం చెబుతున్నట్టు ఆశ్చర్యాన్ని ముఖానికి పౌడర్లా రాసుకుని చెప్పింది. మరి ఆ నగల దుకాణం ఇప్పుడేమైంది అని అడిగింది లిఖిత. ఈ వెర్రిబాగులోడు ఏమైనా చెప్పుంటేనా అలా వచ్చేశాడు. ఆ అంగట్లో పనిచేసే వాళ్ళు 2 రోజులు చూసి మూడో రోజు నుంచి హస్తలాఘవం ప్రారంభించారు. 10 రోజులు తిరిగేసరికల్లా లాకులు తప్ప ర్యాకులు తప్ప నగల్లేవు. నెల బాడుగ కట్టకపోయేసరికి దుకాణాల యజమాని 2 రోజుల ముందే మరొకరికి దుకాణాన్ని అద్దెకిచ్చేశాడు. ఇప్పుడు అక్కడ మాధురి దీక్షిత్ చీరల ఎంబ్రాయిడరీ అంగడి జరుగుతోంది. అంటే జీతు చెప్పిందంతా నిజమేనన్నమాట. తనేదో అతన్ని ఆషామాషి వ్యవహారం అనుకుంది, కానే కాదు. మరి తన కోసమే ఈ ఊరొస్తే తనను చూడ్డం కానీ మాట్లాడడం కానీ చేయడం లేదు, ఏమిటి అతని ఉద్దేశ్యం అని ఆలోచనలో పడింది లిఖిత. జితేంద్ర ఆ రోజు కనిపించి తన విషయమంతా చెప్పినా ఆమె ఓ పట్టాన నమ్మలేకపోయింది. ఓ అమ్మాయి కోసం నగల దుకాణాన్ని వదిలి ఎవరైనా వచ్చేస్తారా? అదేదో తేల్చుకోవాలని నిర్ణయించుకుంది. ఆ సమయంలోనే రంగనాయకి జితేంద్ర మాట ఎత్తింది. అంతా తెలిసిపోయాక ఇక దాపరికాలు ఎందుకు అనుకుంది. నువ్వు డిటెక్టివ్ కదా, నాకు నీతో అవసరం వచ్చింది అంది 3 రోజుల ముందు. అదేమిటో చెప్పు అంది రంగనాయకి. జితేంద్ర విషయం ఏమిటో కనుక్కు రావాలి అని అంది. అదెంత పని, అలానే 2 రోజుల్లో కనిపిస్తాను అని వెళ్ళిన రంగనాయకి తిరిగి ఇదే రావడం. అంత ప్రేమున్నవాడు నాకు కనబడడు, నాతో మాట్లాడ్డు, నన్ను చూడ్డు. ఆ ఒక్కరోజు తప్ప ఇటొచ్చిన పాపాన పోలేదు. తన సందేహాన్ని రంగనాయకి ముందుంచింది ఆమె. నీతో మాట్లాడకపోవచ్చు గాని నిన్ను చూస్తూనే ఉంటాడు ఖచ్చితంగా చెప్పింది రంగనాయకి. ఆమె కరెక్ట్గానే ఊహించింది. అంత నిశితంగా పరిశీలిస్తుంది కాబట్టి ఆమె డిటెక్టివ్ అయింది. జితేంద్ర ప్రతిరోజు లిఖితను చూస్తూనే ఉన్నాడు. ఉదయం నిద్రలేస్తూనే పశువుల పాకను శుభ్రం చేయడంలో పడిపోతాడు. చిన్నస్వామికి మొత్తం 4 ఆవులు 4 దూడలు ఉన్నాయి. వాటి పేడ, అవి తినగా మిగిలిన చెత్త అన్నీ ఊడ్చి దిబ్బలో వేసేటప్పటికి 10 అవుతుంది. మొదట్లో అతనికి చిన్నస్వామి భార్య సద్దన్నమే పోసేది. అతని పనితీరును, అతని సిన్సియారిటీని, అతని మెత్తని స్వభావం చూసి టిఫిన్ పెట్టడం ప్రారంభించింది. టిఫిన్ తిని పొలం వెళ్ళేవాడు. మధ్యాహ్నం కూడా ఇంటికి తిరిగి వచ్చేవాడు కాదు. చిన్నస్వామికి 2 కూతుళ్ళు. పెద్దమ్మాయి పేరు సబిత, ఆమెకు 18 ఏళ్లుంటాయి. బంగారం రంగుతో పసుపు కొమ్ములు రాసుకునే రాయిలా ఉంటుంది. ఆమె కూడా శరీర కష్టం చేసే మనిషే. మగరాయుడులా అన్ని పనులు చేస్తుంటుంది. చిన్నపిల్లకు 10 ఏళ్ళు, 5వ తరగతి చదువుతుంది. పొలంలో పనిచేసే జితేంద్రకు సబితే అన్నం తీసుకెళ్లి పెట్టి తిరిగి వచ్చేస్తుంటుంది. సాయంకాలం 5 అవుతున్నప్పుడు అతను పొలం నుంచి ఇంటికి బయలుదేరతాడు. మధ్యలో ఏట్లో స్నానం చేస్తాడు. ఇంటికి వచ్చాక తెల్లని కాటన్ పైజామా లాల్చీ వేసుకుని బయలుదేరతాడు. లిఖిత ఇల్లు దేవాలయం పక్కనే. దేవాలయం అరుగు మీద కూర్చుని ఆమె ఇంటి కిటికీల్లోంచి లోపలున్న వాళ్ళు కనిపిస్తారు. అలా అరుగు మీద కూర్చుని కిటికీలకు తన కళ్ళు తగిలించేస్తాడు. లిఖిత రూపం కన్నా ఆమె నీడనే బాగా పోల్చుకోగలడు అతను. ఎందుకంటే ఎక్కువసార్లు ఆమె కంటే ఆమె నీడే అతనికి బాగా అనిపిస్తుంటుంది కాబట్టి. ఆ నీడను చూసి అతను సంతోషపడి తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. అందుకే రోజూ అతను తనను చూస్తున్నాడని లిఖితకు తెలియదు. మరి నే వెళ్ళొస్తా, బస్సు దిగి ఇంటికైనా పోకుండా నేరుగా ఇటు వచ్చాను అని రంగనాయకి వెళ్ళడానికి లేచింది. ఉండు, నీ ఫీజు తెచ్చిస్తా అని లిఖిత ఇంట్లోకి వెళ్ళబోతుంటే ఆమె వారించింది. ఇదేమి డిటెక్టివ్ పని కాదుగా, కేవలం చిన్న సాయం, దానికి ఫీజు తీసుకోను అందామె. లిఖిత కృతజ్ఞతతో చూసింది. ఆమె నవ్వుతూ వెళ్ళిపోయింది. రంగనాయకి చెప్పిందంటే అది నిజమై ఉండాలి. అతను రోజూ తనను చూస్తున్నాడా? రోడ్డు మీద అలా వెళ్తూ తనను గమనిస్తున్నాడా? అలా అయితే ఒక్కసారైనా కనబడాలి. ఇంతవరకు తాను అతన్ని గమనించలేదు. తన్ని ఎలా చూస్తున్నాడో కనిపెట్టమని రంగనాయకికి పురమాయించాలి కాబోలు. ఏదైనా పని చేయకుండా ఉంటే ఆలోచనలు బుర్రను తినేస్తాయనిపించి బట్టలు ఉతకడానికి బయలుదేరింది. మామూలుగా అయితే ఇంటి దగ్గరే మోటారుంది, అక్కడే బట్టలు ఉతుక్కుంటుంది. కానీ 2 రోజులుగా అది చెడిపోయింది. అందుకే ఆమె కొత్త బావికి బయలుదేరింది. ఆమె ఇంటి వెనక ఓ ఫర్లాంగు దూరంలో ఆ బావి ఉంది. అదెప్పుడో కట్టిన బావి. మరి దాన్ని కొత్త బావి అని ఎందుకు పిలుస్తారో ఆమెకు తెలియదు. పల్లెటూర్లలో బావులకు కూడా పేర్లుంటాయి. అప్పుడు టైం 10 గంటలైంది. అంతకు ముందు రోజు వానపడి ఉండడంతో మబ్బులన్నీ మాయమై ఎండ పెద్దింటి ఆడపడుచు కోపంలా తీక్షణంగా ఉంది. గాలి ఎండను భరించలేక ఎక్కడో దాక్కున్నట్టు చెట్ల ఆకులు కూడా కదలడం లేదు. లిఖిత ప్లాస్టిక్ బకెట్ నిండా బట్టలు కుక్కుకుని బావి దగ్గరకు చేరుకుంది. బావి చుట్టూ చెట్లు ఉండడం వల్ల ఎవరో తన కోసం గొడుగు పడుతున్నట్లుంది లిఖితకు. అక్కడ 3 మోటార్లున్నాయి. అందులో ఒకటి ఆమె చిన్నాన్నది. దాన్ని వేసుకుని నీళ్లు పట్టుకోవాలని స్విచ్ నొక్కింది. కానీ నీళ్లు రాలేదు. మోటారు కూడా కదలలేదు. 11 గంటల వరకు కరెంటు కోత అన్న విషయం మర్చిపోయి వచ్చినందుకు తనను తాను తిట్టుకుంది. ఇహ మిగిలింది బావిలోకి దిగడమే. ఆమెకు ఈత రాదు. అయినా మెట్లు బాగా ఉన్నాయి కాబట్టి భయపడాల్సిందేమీ లేదనుకుని దిగింది. బట్టలు ఒక్కొక్కటే ఉతకడం ప్రారంభించింది. గుడ్ మార్నింగ్ అని వినబడేసరికి తలెత్తింది. బావి పైన జితేంద్ర. అతను అక్కడ కనిపించడం ఆమెకి చాలా ఆనందాన్నిచ్చింది. గుండె కొట్టుకోవడంలో అంత లయ ఉందని మొదటిసారి ఫీల్ అయ్యింది ఆమె.
ఆ రోజు కనబడ్డావంతే, ఎక్కడికి వెళ్ళావు? బావిలోంచి అడగడంతో ఆమె గొంతు కొత్తగా వినిపించింది అతనికి. ఇక్కడే ఉన్నాను. రోజూ మీకు నేను కనిపించకపోయినా మీరు నాకు కనిపిస్తుంటారు కదా అని అన్నాడు. అంటే రంగనాయకి చెప్పింది నిజమేనన్నమాట అనుకుంది. ఎలా కనిపిస్తాను అని అడిగింది. దేవాలయం అరుగు మీద కూర్చుంటాను. అక్కడి నుంచి మీ ఇంటి కిటికీలు కనిపిస్తాయి. మీరు ఇంట్లో తిరుగాడుతుంటారు కదా, అప్పుడు మీ రూపమో మీ నీడో ఈ అభాగ్యుడి కళ్ళలో పడుతుంది. దాంతో తిరిగి వచ్చేస్తుంటాను అన్నాడు. మరి నాతో మాట్లాడాలనిపించదా అని అడిగింది లిఖిత. ఎందుకు మాట్లాడడం అన్నాడు అతను. ఆ జవాబుకు ఆమె కంగుతింది. అలా అయితే చూడ్డం కూడా ఎందుకు అని అడిగింది. అదే ప్రశ్న వేసింది. నాకు అలా చూడ్డం ఇష్టం కాబట్టి మీతో నేను మాట్లాడడం ఇష్టమని చెప్పండి, అప్పుడొచ్చి మాట్లాడతాను అన్నాడు అతను. అంటే నాకు ఇష్టం లేకపోతే ఏమీ చేయవా అని అడిగిందామె. చేయనుగాక చేయను. నేను మిమ్మల్ని ప్రేమించడానికి నాకు ఎంత హక్కుందో అలా మీకు నన్ను ప్రేమించడానికి తిరస్కరించడానికి అంతే హక్కుంది. నా హక్కుల్ని ఎలా కాపాడుకుంటానో అలా మీ హక్కులను కాపాడడానికి నా ప్రాణమైనా ఇస్తాను. వోల్టేరు ఈ విషయంలో చెప్పిన మాటల్ని ఓసారి గుర్తుకు తెచ్చుకోండి. చదివింది 10వ తరగతి అన్నాడు. వోల్టేరు, రూసో లాంటి పేర్లు ఎలా తెలుసు? అయినా వాళ్ళ గురించి తెలుసుకోవడానికి అతనికి అకాడమిక్ చదువులే అవసరం లేదు. ఏమిటి ఇటొచ్చావు అని అడిగింది. చిన్నస్వామి మోటారు కూడా ఇక్కడే ఉంది కదా, కరెంట్ వచ్చే టైం అయింది, వంకాయల తోట ఎండిపోతోంది, మోటార్ వేద్దామని వస్తే మీరు కనిపించారు అని చెప్పాడు. అప్పుడు గమనించింది ఆమె. అతను లుంగీ ఎగ్గట్టుకుని ఉన్నాడు, పైన బ్లూ షర్టు. మోకాలికి ఏమిటి దెబ్బ? ఆందోళనతో అడిగింది. అతను మోచిప్ప మీద ఎర్రగా రంగు కాగితం అంటించినట్లు గుండ్రంగా చర్మం లేచిపోయింది. అదా, నిన్న సాయంత్రం దెబ్బ తగిలింది అన్నాడు. ఎలా అని అడిగిందామె. రోజు సాయంకాలం మిమ్మల్ని చూడ్డానికి వస్తాను కదా, నిన్న కూడా అలాగే వచ్చాను, కానీ ఎంతకీ కనబడలేదు మీరు. మిమ్మల్ని చూడకుండా వెళ్ళకూడదు అనుకున్నాను. సాయంకాలం కరిగిపోయి రాత్రి అయింది. అప్పుడే మబ్బులన్నీ ఆకాశం మీద దాడి చేసినట్టు చేరిపోయాయి. వర్షం మొదలైంది అన్నాడు. అవును, రాత్రి వర్షం కురిసింది. అప్పుడు ఏం జరిగింది అని అడిగింది. నేను మీ కిటికీ వంకే చూస్తున్నాను. జల్లు లోపల పడ్డట్టుంది. మీ వాళ్ళెవరో తలుపులు మూశారు అని చెప్పాడు. మా అమ్మ అని చెప్పిందామె. తిరిగి కిటికీలు ఎప్పుడు తెరుస్తారో తెలియదు. ఓ పక్క ఆకలి, మరో పక్క వర్షపు జల్లు. అయినా అవేమీ బాధించలేదు నన్ను. అలా కూర్చుండిపోయాను. వర్షం ఎక్కువైంది. రోడ్ల మీద కాలువలు పారడం ప్రారంభమైంది అని చెప్పాడు. అలా చలిలో ఈదురుగాలిలో కూర్చుండిపోయాను. చలి ఆకలి తెలియకుండా ఏం చేశానో తెలుసా? మీ పేరును స్మరిస్తూ ఉండిపోయాను. చిత్రంగా ఆకలి చలి బాధించడం మానేశాయి. దేవుని స్మరించుకుంటే బాధలన్నీ పోవడం నిజమైతే అంతకంటే ఎక్కువగా ఆరాధించే మీ పేరు స్మరించుకుంటే బాధలన్నీ పోవాలి కదా అన్నదే నా లాజిక్. అలాగే జరిగింది అన్నాడు. ఆమె చిత్రంగా చూస్తూ ఉండిపోయింది. 11 గంటలకు అనుకుంటాను వర్షం ఆగిపోయింది. వెంటనే కరెంట్ వచ్చింది. చూస్తే కిటికీ తెరిచుంది.
ఉక్కగా ఉంటే గాలి కోసం తెరిచాను నేనే అందామె. చీకటి కదా, అందుకే మీకు తెలియలేదు. కరెంట్ వచ్చాక అలా చూస్తూ కూర్చున్నాను. 2 గంటలకు అనుకుంటాను. మీరు అంటే మీ నీడ కనిపించింది. దాహంగా ఉంటే లేచాను అందామె. అదిగో అప్పుడే మీ నీడ కనిపించింది. హ్యాపీగా అక్కడి నుంచి బయలుదేరడానికి అరుగు మీద నుంచి కాళ్ళు కింద పెట్టాను. కానీ కాళ్ళు పడింది నేల మీద కాదు, డ్రైనేజీ కాలువలో అన్నాడు అతను. తర్వాత అని అడిగిందామె. అలా కాలు స్లిప్ అయి పడిపోయాను, మోకాలు చిప్ప గీక్కుపోయింది అని చెప్పాడు. నొప్పి పోవడానికి ఏమైనా మందేశావా అని అడిగింది. ఇంటికెళ్ళాక బాగా నొప్పిగా అనిపించింది. అయినా నా దగ్గర మంత్రం ఉంది కదా, మీ పేరు అలా స్మరించుకుంటూ నిద్రలోకి జారిపోయాను అన్నాడు అతను. ఆమె ఏమీ మాట్లాడలేకపోయింది. గుండెనెవరో లాగేస్తున్నట్టు బాధ. తనను తనే సర్దుకుని బట్టలు ఉతకడానికని బకెట్ వైపు తిరిగింది. అలా తిరగడంలో ఆమె చేయి తగిలి బకెట్ బావిలో పడిపోయింది. అయ్యో బకెట్టు, బట్టలు! ఆమె కంగారుగా తల పైకెత్తి అతని వైపు చూసింది. మునిగిపోతోంది అతను ఠక్కున గొంతుకు కూర్చుని అన్నాడు. మరి దూకు, లోపలికి వెళ్ళిపోతే దొరకదు అంది. అతను మరిక ఏమీ ఆలోచించలేదు. ఎప్పుడైతే ఆమె దూకమందో అతను దూకేశాడు. అలా బావి లోపలికి దూకుతూ అరిచాడు, నాకు ఈత రాదు అని. తనకి ఈత రాదంటూ బావిలో దూకిన జితేంద్రను చూస్తూ క్షణకాలం అలా ఉండిపోయింది లిఖిత. ఏం చేయాలో పాలుపోలేదు. గట్టిగా అరుద్దామనుకుంది. కానీ గొంతుకు సంకెళ్ళు వేసినట్టు మాట పెగల్లేదు. గబగబా మెట్లెక్కి పైకొచ్చింది. అప్పటికి సర్దుకుందామె. అప్పటికింకా 12 కాలేదు కాబట్టి కూలీలు పొలాల్లో ఉన్నారు. మాట వినిపించేంత దూరంలో ఇద్దరు వ్యక్తులు మదుపలు దున్నుతున్నారు. వాళ్ళని పోల్చుకుని గట్టిగా కేకేసింది. ఆమె గొంతులోని ఆందోళన కనిపెట్టి వాళ్ళిద్దరూ ఒక్క ఉదుటిన అక్కడికి చేరుకున్నారు. చిన్నస్వామి ఇంట్లో ఉండే కుర్రాడు బావిలో పడిపోయాడు. అతనికి ఈత రాదట ఒప్పజెప్పినట్లు చెప్పింది. అప్పటికే నాలుక మీద తడి ఆరిపోయింది. ఆ ఇద్దరూ ఇక ఆలోచించలేదు. ఒకరి తర్వాత మరొకరు బావిలోకి దూకారు. పైన ఉండడానికి బుద్ధవక ఆమె కూడా మెట్లు దిగి చివరి మెట్టు పైన నిలిచింది. ముందు దూకిన వీరస్వామి ఉత్తిగానే బయటకు వచ్చాడు. మనిషి కనిపించాడు గాని చేతికి దొరకలేదు. గుక్క పట్టలేక వచ్చేశాను అని చెప్పాడు. సర్రున ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఛీ, తనకు బుద్ధి లేదు. అతని ఆవేశం తెలిసి తను దూకమంది. ఈత వచ్చి ఉంటుందని తను అనుకుంది. కానీ వెధవ బట్టల కోసం ఓ జీవిని బలి తీసుకోవడం దారుణం. ఇప్పుడు ఎలా అనుకుంటుంది. ఆమె చేతులు నలుపుకుంటోంది తప్ప ఏమీ తోచడం లేదు. తన కనుగుడ్లను తీసి బావిలోకి విసిరేసినట్టుగా తలంతా వంచి లోపలికి చూస్తోంది. మరో నిమిషానికి కాబోలు ఓ ఆకారం నీటిలో నీలంగా కదులుతోంది. ఆమె తన కళ్లను మరింత సాగదీసింది. ఆ ఆకారాన్ని పట్టుకుని మరో ఆకారం కూడా లీలగా కదిలింది. గుండె ఒక్కసారిగా విప్పారినట్టు ఆమెలో సంతోషం, ఆనందం లోపల ఇమడలేక కళ్ళల్లోంచి తన్నుకొస్తోంది. మరో క్షణంలో ఆ రెండు ఆకారాలు బయటపడ్డాయి. ఊపిరి తీసుకోవడం కష్టమైపోతుందని జీతుని చూస్తూనే తెలుస్తోంది. అతను మెట్టు మీద పడిపోయి ఊపిరిని గుండెల నిండా తీసుకుంటున్నాడు. అయినా తన ప్రాణాన్ని కూడా చూసుకోకుండా దూకిన అతను అంత సులభంగా చేతికి చిక్కిన బకెట్ని వదిలేస్తాడా?
ఏం మనిషివయ్యా బాబు, చేయి అందివ్వమంటే అందివ్వవే, ఎంతసేపు ఆ బకెట్నే పట్టుకుంటాడు? అతన్ని బయటికి లాగిన నారాయణ ఫిర్యాదు చేస్తున్నట్లు అన్నాడు. ఆమె వీటికి ఏమీ రెస్పాండ్ కావడం లేదు. జితేంద్రను అలా చూస్తూ ఉండిపోయింది. అతన్ని దగ్గరగా లాక్కుని ఒడిలో పట్టుకోబెట్టుకోవాలన్న కోరికను అతి కష్టం మీద అణుచుకుంది. వీరాస్వామి, నారాయణ వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయినప్పటికీ లిఖిత అతనితో ఏమీ మాట్లాడలేకపోతోంది. ఇదిగోండి మీ బకెట్, బట్టలన్నీ కూడా ఉన్నట్లే. అతను కింద మెట్టు మీద పెట్టిన బకెట్ను లాగి ఆమె చేతికి అందించాడు. అయినా నేను దూకమంటే దూకేయడమేనా? ఈత రాదు అని చెప్పొచ్చు కదా, నిష్ఠూరంగా అంది. నాకు చావంటే భయమేమీ లేదు. అయితే చనిపోతే చదివిందంతా మర్చిపోతాను కదా అన్న దిగులు మాత్రం ఉంది అని రవిశాస్త్రి చెప్పినట్టు నేను మరణించాక మిమ్మల్ని చూడలేను అన్న దిగులు బావి అట్టడుకు చేరినప్పుడు అనిపించింది అన్నాడు అతను. ఇంతకు ముందున్న ఆందోళన ఇప్పుడు లేదు ఆమెలో. పైపెచ్చు ఇదంతా థ్రిల్లింగ్గా ఉంది. సాధారణంగా టీనేజ్లో ఇలాంటివి అనుభవించాలి, కానీ ఆమెకు అలాంటి అనుభవం లేదు. చదువుకునే రోజు నుంచి ఇప్పటి వరకు ఆమె బుద్ధిమంతురాలు. అబ్బాయిలను నిద్రపోనివ్వని అందం ఆమెదైనా ఎవరినీ దగ్గరకు చేర్చలేదు. అది భయమో నైతిక విలువల పట్ల భక్తో తెలియదు. అలాంటిది ఈ కుర్రాడొచ్చి ఆమెను తుఫాను లాంటి తన ఆవేశంతో చుట్టుముట్టేస్తున్నాడు. అందుకే ఆమెకు ఊపిరాడడం లేదు. మహా సంతోషించాం కానీ నువ్వు అలా ఫ్రీగా మెట్టు మీద కూర్చో, నేను ఇక్కడ కూర్చుంటాను అని తను లేచి పైనున్న మెట్టు మీద కూర్చుంది. ఈ చెట్ల నీడ ఎంత బావుందో, మనిద్దరికీ ఎండ తగలకుండా ఎవరో చెట్ల గొడుగును పడుతున్నట్లుంది అన్నాడు అతను తల పైకెత్తి. అప్పుడు అతను తేరుకున్నాడు. ఊపిరాడని ఫీలింగ్. నువ్వు ఊహించినట్టే జరిగింది. నీ నగల దుకాణం కాస్త ఎంబ్రాయిడరీ షాపుగా రూపాంతరం చెందింది అంది లిఖిత. అంటే? అతనికి సరిగా అర్థం కాలేదు. నీ దుకాణాన్ని నీ అసిస్టెంట్లు లూటీ చేసేశారు. మొత్తం హుష్కాకి అయిపోయింది. అయినా నీ వెర్రిగాని ఓ వివాహిత స్త్రీ కోసం అలా వచ్చేయడమేనా? ఇప్పుడైనా తెలిసిందా ఎంత తప్పు చేశావో అంది లిఖిత. నాకు బాధేమీ లేదు. మిమ్మల్ని అరక్షణం చూడ్డానికి అరలక్ష పోగొట్టుకోవడానికైనా సిద్ధమే. అన్నిటికీ ప్రిపేర్ అయ్యి వచ్చిన వాణ్ణి అన్నాడు అతను. 8 లక్షల రూపాయలు పోయాయన్న బాధేం లేదా అని అడిగింది లిఖిత. లేదు, అతను స్పష్టంగా చెప్పాడు. ఎందుకని అందామె. డబ్బు విలువ తెలిసినవాణ్ణి గనుక అన్నాడు అతను. ఆ సమాధానం ఆమెకు చిత్రంగా అనిపించింది. ఆ డబ్బును తిరిగి సంపాదించాలంటే ఎంత కష్టపడాలో తెలుసా అంది. కష్టపడి ఆ డబ్బు సంపాదించాను అని చెప్పాడు అతను. సరేలే, ఏదో భూమి కొని అలా పెరిగిపోయావు గాని అదే ఇలాంటి పల్లెటూరులో అయితే సొమ్ము సంపాదించడానికి మీ జీవితకాలం సరిపోదు అంది. అలా అనకండి, నాకు నచ్చిన సుభాషితం మీకు తెలుసుగా, ఎఫర్ట్స్ నెవర్ ఫెయిల్ అని. ఇక్కడైనా అనుకుంటే అంత డబ్బు సంపాదించగలను అన్నాడు అతను. అలా కోతలు కోయకు, ఇక్కడ ఒక్క రూపాయి మిగల్చాలంటే ఎంత కష్టమో ఏ రైతునడిగినా చెబుతాడు అని చెప్పిందామె. నిజమే, నేను దాన్ని కాదన్ను, కానీ లక్ష్యం బలంగా ఉన్నప్పుడు ఆ మనిషి ఎక్కడ ఉన్నా దాన్ని సాధించగలడు అని చెప్పాడు జితేంద్ర.
అయితే ఇక్కడ అంత డబ్బు సంపాదించగలవా అంది లిఖిత. మిమ్మల్ని చూశాక నాకు అలాంటి తిక్క తిక్క వ్యామోహాలు పోయాయి, మీకోసం సంపాదిస్తాను అన్నాడు. అయితే 10 రోజులకు 1,00,000 రూపాయలు సంపాదించగలవా? అది న్యాయంగా అందామె. అలాగే ఒప్పుకున్నాడు అతను ధీమాగా. అయితే ఓ షరతు, నువ్వు అంత డబ్బు సంపాదించలేకపోయావో నువ్వు ఈ ఊరు వదిలి తిరిగి టౌన్కు వెళ్ళిపోవాలి, నా వెంట పడకూడదు అందామె. ఇది పందెమన్నమాట, మరి నేను గెలిస్తేనో అన్నాడు అతను. నీ ఇష్టం, నువ్వేం కోరితే అది చేస్తాను అని చెప్పిందామె. అయితే ఓకే అన్నాడు అతను. అతను ఇక ఏమీ పని లేదన్నట్లు లేచి వెళ్ళిపోయాడు. బహుశా ఇదే చివరిసారేమో అతన్ని చూడ్డం అనుకుంది ఆమె మనసులో. ఓకే, ee reyi needoi అనే ఈ నవల మూడో భాగం ఇక్కడితో ఆపేద్దాం. నాలుగో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.